Welcome back to our channel Sadhan Vlog.
Hi guys, ఇప్పుడైతే మేము Home Tour తీస్తున్నాం. మా ఇల్లు మొత్తం చూపెట్టమన్నారు కదా, చూడుర్రి. సమీర చూపిస్తుంది, అలాగే నేను చూపిస్తా, సరేనా?
ఇదైతే మా ఎంట్రీ. ఇది మెయిన్ దర్వాజా.
హాల్ చూపెడతారండి. ఇదైతే టీవీ. మేమైతే ఓకే సోఫాలో కూర్చొని టీవీని చూస్తాం.
ఇదైతే పూజ గది.
ఇదైతే మా పూజ గది. హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ.
ఇప్పుడైతే మా షాప్ పెడతాం రండి.
ఇగో మా షాపు. అప్పుడప్పుడు వీడియోస్ తీస్తాం కదా, అంత పెద్ద షాప్ ఏం కాదు కానీ చిన్న షాప్ అన్నట్టు మాది.
ఇప్పుడైతే కిచెన్ చూపెడతా.
ఇగో ఇది మా ఫ్రిడ్జ్.
ఇదైతే మా కిచెన్. ఇక్కడ ఫిల్టర్ వాటర్ అయితే మా చెరి బావకున్న మా సిద్ధు బావకు బగ్గి ఇబ్బంది అవుతుందంట ఫిల్టర్ వాటర్ కోడు, అందుకే మేమే స్వయంగా పెట్టించినాం ఇక.
అవునా, నిజమా?
అది ఇబ్బంది అవుతుందని మా డాడీ పెట్టించిండు. భలే చెప్తున్నావు పో. ఇది మా కోసం మా డాడీ పెట్టించిండు ఫ్రెండ్స్.
మొత్తానికైతే బుగ్గ చేసినావు కదా బావ. ఇదైతే ఇంకో ఫ్రిడ్జ్.
ఇందులో వెజిటేబుల్స్ పెట్టుకుంటాం. ఇది చిన్న ఫ్రిడ్జ్ అన్నమాట. నీకు ఇష్టమైన కేక్ కూడా ఉంది అలా.
అవును ఉంది.
రోజుకు 2-3 కేకులు తింటావు కావచ్చు కదా?
అవును. ఇంకా డైరీ మిల్క్ తెచ్చేటివి ఉన్నాయి నాకు. తెస్తలేవు.
ఏ తేవాలి ఇక.
ఇదైతే మా అత్తమ్మ గారి మా మామయ్య గారి రూము. ఇది ఒక మాకు దేవస్థానం రూమ్ లాగా. ఇప్పుడైతే మా రూమ్ చూపిస్తా రండి.
అయ్యో అయ్యో, మరి తులసమ్మ గుడి గురించి చెప్పు.
ఇక్కడైతే మా తులసమ్మ తల్లి ఉంది.
ప్రొద్దులు లేస్తేనే మా మరదలు అక్కడ తులసమ్మ చుట్టూ తిరుగుతూ పూజ చేస్తుంది అని అనుకుంటుర్రా, కానీ కాదు, అక్కడ మా మమ్మీ పూజ చేస్తుంది. లేకుంటే ఎప్పుడో ఒకసారి నేను చేస్తా.
ఇప్పుడు రండి మా రూమ్ చూపెడతా.
మా రూమ్ మంచిగా ఉంటుంది అంతగానం.
ఏం చేద్దాం అట్లా అనుకుంటారా?
మొత్తం ఇరక పట్టుంటాం.
చిన్న రూమ్ అన్నట్టు మనది.
ఇదైతే బీరువా. ఇది మా డాడీ పెట్టిన బీరువా, పెద్ద బీరువా, చూడు ఎట్లుందో.
ఇది మా మామయ్య గారు పెట్టిన బీరువా, కానీ పడక ఈ సైడ్ పెట్టినాం. ఎప్పుడో ఒకసారి ఈ బంగ్లా మీకు షిఫ్ట్ చేయాలి. అయ్యో
ఇది నా అద్దం.
నీ అద్దం కాదు, మన అద్దం.
దీనికి నాకే ఉంటుంది ఇక. ఇది మన అద్దం. కాకపోతే నాకు దీనికి బాగా అటాచ్ ఉంటుంది.
నేను ప్రొద్దుగల ఒక్కసారి అద్దాలు చూసుకుంటే పొద్దుంతా అద్దం కన్నే అంటుకొని ఉంటుంది పేకు లెక్క.
ఇది బాక్సులు.
అయ్యో ఇక్కడ స్టోర్ రాసుకుంటాం అప్పుడప్పుడు టైంపాస్ కాక. ఈ బెంచ్ చేసిన ఇట్లా ఒక టేబుల్ ఇక్కడ స్టోర్ రాసుకుంటాను అంతే. ఇక మా చిన్నప్పుడు ఫోటో చూస్తారా? మా డాడీ, మా మమ్మీ, ఇగో మా అన్నయ్య, నేను.
ఒకసారి ఈ ఫ్యాన్ చూడుర్రి ఎట్లుందో బగ్గు గమనించుర్రి. అయితే ఈ ఫ్యాన్ ఎక్కడిది చెప్పన్నా, అయితే ఒకసారి బగ్గు గాలొచ్చింది, బంగ్లా పై నుంచి కింద పడ్డది. కింద పడితే రెండు ముక్కలు అయితే ఆ రెండు ముక్కలు పట్టుకొని మరీ రిపేర్ చేసుకొని పెట్టుకున్నాడు. అదేదో కొత్తది కొనుక్కోవచ్చు కదా ఆ ఫ్యాన్.
ఏ ఇప్పుడు ఫ్యాన్ గురించి ఎందుకు కానీ అక్కడ లోపలి చూపెడుదురా.
ఇప్పుడైతే మా బెడ్రూమ్.
ఓ ఇదైతే మా బెడ్రూము.
ఇవైతే ఇలా బట్టలు పెట్టుకుంటాం, ఇలా బట్టలు అలా సామాన్లు పెట్టుకుంటాం అవి.
ఇగో ఇక్కడైతే టెడ్ బేరు. ఫస్ట్కు మా లవ్వు సమీరా యాక్సెప్ట్ చేసినప్పుడు ఈ టెడ్ బేర్ కొనిచ్చిన. అవి మా గిఫ్ట్స్, మా మ్యారేజీ. ఇంకా గిఫ్ట్లు ఇంక ఇప్పలేము, ఈ కొత్త చిద్దరు కూడా ఇప్పలేము. ఇది
ఇది కూలర్.
అది కూలర్ అని అందరికి తెలిసే కానీ.
మన ఫొటోస్ పెట్టావా అదా?
అవును కదా, మెయిన్ మన గిఫ్ట్, మన మ్యారేజ్ గిఫ్ట్లు.
ఇది ఈ ఫోటో ఏమో మా మ్యారేజ్ డేకి ఇచ్చిర్రు, అదేమో నా బర్త్డే గిఫ్ట్ మా బావ ఇచ్చిండు.
ఇది నీ బర్త్డే గిఫ్ట్ నేనే ఇచ్చిన కానీ
నేను కూడా ఇచ్చిన నీకు, కాకపోతే నువ్వే పెట్టుకోలేవు, అది ఇంకో ఓపెన్ వేయలేడు.
ఓపెన్ చేస్తా టైం వచ్చినప్పుడు.
ఇప్పుడైతే మా బాత్రూంలో పెడతారండి.
అటు వచ్చేసి మెట్లు పైకి.
ఇవైతే మా బాత్రూంలో. ఇప్పుడైతే పైకి వెళ్దాం రండి.
ఇదైతే మా చెర్రి బావ సదన్కి గిఫ్ట్ ఇచ్చిండు. అయితే ఒకసారి కింద పడ్డాడు, దాన్ని వాడనన్నా వాడతలేము. ఇక పైకి వెళ్దాం రండి.
ఇది మన స్పెషల్ పవర్ఫుల్ కట్టే. ఇగో పైన గేట్లు. ఒకసారి మా బంగ్లా పైకి దొంగ వచ్చిండు, మా డాడీ మా కోసం మళ్ళీ గేట్లు వేయించిండు.
ఇదైతే హాలు. అయితే రెస్ట్ తీసుకున్న హాల్ అనమాట. మా చెర్రి బావ షూటింగ్కి వెళ్తాడు కదా, షూటింగ్ వెళ్తే అలసిపోతాడు, ఇక్కడ రెస్ట్ తీసుకుంటాడు.
ఇది మన ఫస్ట్ హాల్ అన్నట్టు.
సెకండ్ హాల్ కూడా ఉంది, రండి చూపిస్తా.
ఇక ఫస్ట్ హాల్లో
ఫస్ట్ అంతకన్నా ముందు రూమ్ పెడతారండి.
లైట్ లేదు ఇలా.
ఇది ఇప్పుడు ఈ రూమ్ అయితే మూలకు పడ్డది.
ఇది బాగా మిషన్ కుడుతుంది.
కానీ ఇప్పటికీ ఈ మిషన్ వాడలేం.
ఈ రూము పాత రూమ్ అన్నట్టు, ఫస్ట్ హాల్లో ఫస్ట్ రూమ్ అన్నట్టు ఇది.
ఇవి మిషన్కి సంబంధించినవి పాతవి.
వస్తువులు.
కూలర్.
ఫ్యాన్ కూడా బాగా పాత పడిపోయింది. తిరుగుడు చూసారు ఎంత స్పీడ్ తిరుగుతుందో.
బగ్గా ఓల్డ్ రూమ్ అన్నమాట.
మరి కొత్తగా ఉంది కదా, కలర్ వేయించింది కాబట్టి
కలర్ వేసిరు కదా, అందుకే కొత్తగా అయింది.
చూడు. అది కూడా ఎప్పుడు ఆలోచిస్తున్నావు.
ఊకే బుగ్గ చేస్తుండు మా బావ. అటు వచ్చేసి సెకండ్ హాల్ ఉంది.
ఈ సోఫాలు అయితే మా డాడీ స్వయంగా వేయించుకున్నాడు. ఈడొక సోఫా ఉన్నది, ఈడ రెండు సోప్ పొట్లం ఉన్నాయి. మా డాడీ, మా అన్న, నేను ముగ్గురం అప్పుడప్పుడు నేను థమ్స్అప్ తీసుకుంటే వాళ్ళు చెరొక్క బీర్ తీసుకొని కూర్చుంటారు.
ఇప్పుడైతే సెకండ్ హాల్ చూపిస్తా రండి.
ఇదైతే బాత్రూమ్.
ఇక్కడ పైన బాత్రూమ్ అన్నట్టు ఇది.
ఇదైతే వాషింగ్ మిషన్ అన్నట్టే కానీ ఒక్కసారి కూడా వాడలేము మేమైతే.
సరే కానీ మరదలు కొంచెం గట్టిగా మాట్లాడవా, మన యూట్యూబ్ ఫ్యామిలీకి వినబడదు నువ్వు మాట్లాడితే.
అయ్యో అవునా. ఈ వాషింగ్ మిషన్ అయితే అస్సలే వాడలేము ఇప్పటికీ.
ఇది డబ్బింగ్ అన్నా చెప్పం మళ్ళా.
ఇది అయితే చిన్న హాల్.
ఇది ఇంకో హాల్ అన్నమాట.
ఈ సేమ్ మాకు నేను సేమ్ ఇద్దరం మధ్యం కతుకపోదాం. దా, వంట రూమ్ చూపిస్తా.
ఇది మన పైన హాల్ కొత్త రూమ్స్ అన్నట్టు. ఈ రూమ్ అయితే ఓపెనింగ్ కాలేదు ఇంకా. ఇగో ఈ వంట రూమ్ కూడా ఓపెన్ కాలేదు. ఇవి సోఫాలు.
వంట రూమ్ అయితే చూపిస్తారా అండి.
ఇగో ఇదేంటిదంటే ఊరికే కటింగ్ షాప్ పోతే కష్టమవుతుందని డైరెక్ట్ మానవునికి వచ్చినాడు. ఇది ఏంటిది మీకు తెలుసు కావచ్చు, కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఇదైతే వంట గది.
ఇది ఇంకా ఓపెనింగ్ కాలేదు కదా.
ఓపెన్ కానీ చూపెద్దా.
చెప్పాలంటే కింద వంట రూమ్ కన్నా పైన వంట రూమే చాలా బాగుంది.
మంచిగా ఉంటుంది.
అన్ని ఫ్రూట్స్ అవి అక్కడ ఉన్నది
ఇవి నిజంగా అయితే మంచిగా ఉండు తినేదాన్ని.
తిను మరి. అవి కారపూజ అవన్నీ ఉన్నాయి కదా, అంగూర్లు
నువ్వు నిజంగా తెచ్చి పెట్టి తింటా. ఇవి నిజంగా కావు కదా, ఎట్లా తినాలి?
అట్లా అట్లా కొనుక్కరాకనే కదా అవి తినమంటున్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక ఈ షెల్ఫ్లు ఇంకా ఓపెనింగ్ లేదు. ఈ పైన వాషింగ్ మిషన్ అట్టలు.
ఇప్పుడైతే మా చెర్రి బాబళ్ళది అక్కలది బెడ్రూమ్.
అబ్బా వదినైతే రూము మంచిగా నీట్గా ఉంచుకుంటుంది. మనకన్నా నీట్గా ఉంది కదా రూము. ఇదే ఫస్ట్ వీడియో పెళ్ళిళ్ళు చూసినట్టు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. ఎందుకు తెలుసా, అప్పటి నుంచి ఇప్పుడు బంకులు ఎక్కలే నేను, వీడియో కోసం మళ్ళీ ఎక్కాల్సి వస్తుంది.
మేము పైకి ఎక్కం, అసలు కిందనే ఉంటాం.
ఇది బెడ్రూము.
అవి బట్టలు.
అవును కదా, ఇలా బీరువేది?
బీరువా ఆ రూమ్లో ఉంది.
ఆ రూమ్లో ఉందా?
ఉంది, చూపిస్తారండి.
ఓకే, పైన కూడా ఇవి పెడదాం అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీకి. పైన కూడా డెకరేషన్ మస్తు చేయించిండు. ఇదంతా మా అన్న ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే, ఆ? రా.
ఖాళీ రూమే, నాకు తెలిసి బీరు ఇల్లు పెట్టినట్టున్నారు, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కదా రూములు.
అవును, చూసేయండి ఎంత మంచిదో మా బీరువా.
ఈ చెట్లు పెరిగినాయి బీరువాకు. ఈ రూమ్ అయితే వాడతలేరు. ఇది కూడా చాలా నీటి రూమ్, నీట్గా ఉన్న రూమ్. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇవన్నీ మా అన్న ప్లానింగే. నేను ఇవన్నీ నేను చేపిస్తా అంటే, ఏ నేను పైన ఉంటా కాబట్టి నేనే చేయించుకుంటా తమ్మా అన్నాడు. ఏం చేద్దాం.
ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య, మా వదిన, అయితే మా అక్కయ్య వాళ్ళ సొంత బ్రదర్.
అంటే మా బాంబడిది అన్నమాట, మా అన్న సొంత బాంబడిది. ఈ లైటింగ్ చేయబట్టి మా వాని ఫేస్ సరిగా కనబడతలేదు. ఇక ఎక్కడున్నది మా చెల్లె.
తెలుసు కదా మీకు, తరుణ్ డిఎన్సి.
ఆల్రెడీ మా అన్న ప్రాంక్లలో ఉంటాడు, మస్తు ఫన్నీ వీడియోస్ తీస్తున్నాడు అనమాట. నా బాంబడిది అన్నట్టు. అంటే మా వదిన వాళ్ళ పెద్ద అన్నయ్య.
ఇంకో విషయం ఫ్రెండ్స్, మేము మాట్లాడేటప్పుడు ఏమైనా మిస్టేక్ పోతే మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే ఇంకా మాకు మాట్లాడడం ఇంకా బాగా ప్రాక్టీస్ కావాలి. ఇప్పుడు పైన పెడదామా? ఓకే.
అయితే మీకు ఒక ఫోటో చూపెట్టాలి, ఇట్లా
అక్కడ ఫేస్ వాష్ అన్నమాట.
మీకు ఒక ఫోటో చూపెడతా.
అవు మన ఫ్యామిలీ ఫోటో తీయ ఒకసారి.
ఇది ఓ నేను ఇంత చిన్న ఉన్నప్పుడు దిగిన ఫోటో ఇది. ఇగో ఈమేమో
ఫోటో మంచిగా పెట్టా, బాగా కనబడద్దా?
ఇక్కడ ఉన్నది మా డాడీ,
ఇది క్లారిటీ కనబడతలేదు. గిట్లా పెట్టు, గిట్లా. ఇటు దింపేసాయి.
ఇక్కడ ఉన్నది మా డాడీ, మా మమ్మీ, ఇక్కడ ఉన్నది మా అత్తమ్మ, మామయ్య, మా చిన్న మామయ్య, చిన్న ఆంటీ,
ఇది బాగా ఓల్డ్ ఫోటో, ఫేసెస్ సరిగ్గా కనబడతలేవు. ఇది అంటే మా నాన్న సైడ్ నుంచి ఫ్యామిలీ అన్నమాట.
మా అక్కయ్య వల్ల నాన్న, మమ్మీ.
ఇప్పుడైతే పైకి వెళ్దాం.
ఇదిగో పైకి వెళ్ళేటప్పుడు కూడా మా నాన్న గేట్ వేయించిండు, ఎందుకంటే ఇక్కడ చాలా దొంగలు ఉన్నారు కదా, అందుకే అదే భయంకు వేయించిండు అనమాట.
మొత్తం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే సడన్గా ఇట్లా వస్తుంది. అందుకే కొంచెం జాగ్రత్త పడాలి గేట్ దగ్గర.
ఆగు ఆగు, ఫస్ట్ నుంచి వీడియో మొత్తం నువ్వే చెప్తున్నావు మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీకి. నేను ఒక్క మాట కూడా చెప్పొద్దా? మొత్తం నువ్వే చెప్తున్నావు.
సరే బావ, దా మరి నేను ఇస్తా, నువ్వు చెప్తురా.
ఫోన్ పట్టుకో, తీయు. ఇప్పుడు నేను చెప్తా.
నువ్వు చెప్పింది ఇప్పుడు మొత్తం ఇరగదీస్తావు పో.
హాయ్ గాయస్, ఇప్పుడైతే పైన చూసేద్దాం రండి.
హలో మాస్టర్, కొంచెం వెళ్ళే వెళ్ళు కదా.
Okay okay. అప్పుడప్పుడు మన టైం పాస్ లొకేషన్ చూసుకుంటాం అన్నట్టు ఇక్కడికి వెళ్ళి. చూసారా లొకేషన్ ఎలా ఉందో? పైనకెట్టబ్బా. చూసారా లొకేషన్ చాలా బాగుంటుంది. ఆ చీరలని అప్పుడప్పుడు మేము టైం పాస్ పావుడుల మీద తిరుగుతాం. ఇక్కడ కూడా తలకే ఉంటుంది మొత్తం. ఇక్కడ దొంగల భయం చాలా చాలా ఉంటుంది. రండి, పైన చూద్దాం రండి. ఇదే మన పైన ప్లేస్ ఎంత బాగుందో చూడండి ఒకసారి. అంతా టోటల్ చూపెట్టేసి.
మాకు రెండు డ్రమ్ములు ఉన్నాయి తెలుసా? ఒకటి చిన్నది, ఒకటి
ఒక డ్రమ్ము పనిచేయది. అవిట చూపెట్టి నన్ను చూపెట్టకి ఇక.
మస్తు పడుతున్నావు పో బావ.
నాకు ఇక్కడ దెబ్బ తాకపోతే ఇంకా మంచిగా తిత్తుంటే నీ లెక్క నేను కాదు. చూసారు కదా మా బంగ్లా టోటల్. ఇంకోటి చూపెట్టాల, అది మెయిన్ మన ధర్మం కోసం. అదేంటంటే ప్రతి హిందూ బంగ్లా మీద మాత్రం మన బజరంగ్ దళ్ జెండా మాత్రం ఖచ్చితంగా ఎగురాలి. ఎందుకంటే మన ధర్మాన్ని నిర్వహించుకున్నట్టు అవుతుంది. ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. జై శ్రీరామ్. ఇంకోటి ఏంటంటే శంకుమూలకే ఆ జెండా ఎగిరేయాలి. ఎందుకంటే అక్కడ సూర్యుడు కూడా ఉన్నాడు. సూర్యుడు అంటే అందరికి బాగా ఇష్టం కదా. ఆ జెండాను చూద్దాం రండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. గాలంతా మాత్రం మస్తు ఎగురుతుంది. జై శ్రీరామ్. ఇది మా ఇంటి వెనక బ్యాక్ సైడ్. ఇది మొత్తం పల్లె ప్రకృతి అన్నమాట. ఇక టోటల్ మా విలేజ్ చూడండి. అక్కడ వచ్చేసి పక్కూరు, అక్కడ గుట్టక్కడ పక్కూరు, అది కల్లూరు అన్నమాట. ఇది తెలుసే కదా మన మినిస్టర్ శివాజీ రంజిత్ ఆల బంగ్లా అన్నమాట. ఇంకొక అంతరం లేపుతురు వేరే లెవెల్. అయ్యో, ఇది టోటల్ విలేజ్.
ఈ లైటింగ్స్ దీపాలకి ఎట్నో బావా, తీసేయవా?
విలేజ్ అనమాట. ఏంటి ఏమంటున్నావు?
ఈ లైటింగ్స్ దీపాలకి ఎట్నో ఇంకా తీసేయలేవు.
తీసేద్దాం మేడం, మనకు పని తీరతలేదు కదా. ఇవాళ తీసేద్దాం, ఇవాళ నైట్ తీసేద్దాం. ఓకేనా? ఓకేనా మరదలు? నైట్ మనం బంగ్లా ఎక్కుదాం ఇవాళ, సరేనా?
సరే.
తగ్గేదేలే. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది ముంగట బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ అంటే ముంగట. ఇది వచ్చేసి రోడ్డు సైడు అంటే రైట్ సైడ్ అనమాట. ఇది వచ్చి బ్యాక్ సైడ్ వెనుక. ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఇటు సైడ్ అన్నట్టు. ఇది మన ముంగట. బయట మాత్రం టోటల్ మన ప్లానింగే, లోపల మా అన్నది. ఫ్రెండ్స్, మా బిల్డింగ్ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
మా హోమ్ టూర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే హోమ్ టూర్ తీసేటందుకు కారణం మీరే. ఆ హోమ్ టూర్ ఎలా వచ్చిందో కూడా మనకు తెలియదు. హోమ్ టూర్ అంటే ఆ దీపావళి రోజు తీసినాం కదా, మేము ఓన్లీ కిందనే తీసుడు కావచ్చు బంగ్లా అని అనుకున్నాం. కానీ టోటల్ హోమ్ టూర్ అని ఇప్పుడే తెలిసింది. అది కూడా మీ సపోర్ట్ ఉంటేనే మాకు అన్నీ తెలుస్తాయి. మీ సపోర్ట్ మాత్రం పక్కా కావాలి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటిదంటే మా విలేజ్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye.
<laughs> ఇప్పుడు ఏంటంటే ఏం చెప్పలేదని ఫీల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు మొన్ననే దెబ్బ తాకింది, దీనివల్లనే నాకు తీసుకున్న సిగ్గు అనిపిస్తుంది. కానీ సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్. ఏ మళ్ళీసారి నిన్ను చెప్పిపిస్తుంది, బాధపడకు, సరేనా?
సరే తీ.
కోప్పడకు.
సరే.